Podupu kathalu. First question, ముగ్గురు అన్నదమ్ములకు ఒకటే టోపీ, ఏమిటది? Time start now. Answer తాటి పండు. సెకండ్ క్వశ్చన్, సంతలన్నీ తిరుగుతాడు, సమానంగా పంచుతాడు, ఏమిటది? Time start now. Answer త్రాసు. థర్డ్ క్వశ్చన్, నీటిలో ఉంటే ఎగిసి పడతాను, నేల మీదకు రాగానే కూలబడతాను, ఏమిటది? Time start now. Answer కెరటం. ఫోర్త్ క్వశ్చన్, అరచేతిలో లెక్కించలేనన్ని ఇల్లు, వాటికి వెళ్ళే దారే కానీ వచ్చే దారే లేదు, ఏమిటది? Time start now. Answer జల్లెడ. ఫిఫ్త్ క్వశ్చన్, చీకటిలో వెలిగే చిరుదారి, ఏమిటది? Time start now. Answer పాపిట. Sixth question, అమ్మ కదలలేక ఉన్నది, బిడ్డ తిరుగుచున్నది, ఏమిటది? Time start now. Answer తిరగలి. సెవెంత్ క్వశ్చన్, సూర్యుడు చూడని గంగ, చాకలి తాకని చెరువు, ఏమిటది? Time start now. Answer కొబ్బరికాయ నీళ్లు. Please subscribe to my channel, like, share. Thank you. Thank you so much guys.